శ్రీ నన్ శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథావీధిలోని ఇవాటి కథ ఇరవై మూడవది, పిండ తైలం. కథలోకి వెళదాం. ఇది ఒక ఆయుర్వేదం ఉందన్నమాట. ఇది ఎంత చక్కగా పనిచేస్తుందో, కాలిన శరీరం మీద ఎంత బాగా పనిచేస్తుందో ఈ కథ ద్వారా రచయిత చక్కగా తెలియజెప్పారు. అది ఒక మారుమూల మారుమూల గ్రామం, ఉత్సవ వాతావరణం నెలకొంది అక్కడ. అక్కడ ఏ పండగ వచ్చినా సరే చాలా చక్కగా చేస్తారనమాట. గ్రామస్తులందరూ ఏకమవుతారు, అన్ని కులాల వాళ్ళు, అందులో చిన్న పెద్ద భేదం లేకుండా అందరూ ఎవరి పనులు వాళ్ళు వాళ్ళ కేటాయించిన పనులు చక్కగా చేస్తూ అన్ని ఉత్సవాల్లోనూ పాల్గొంటారు. మనకి చక్కని ఉత్సవాలు ఉన్నాయి కదా, ముక్కోటి ఏకాదశి ఒకటి ఉంది, అది చాలా గొప్పగా చేస్తారు అక్కడ గ్రామంలో, మారుమూలైనా సరే. అలాగే మహాశివరాత్రి ఉంది, అది ఇంకా గొప్పగా జరుపుతారు వాళ్ళు. అంటే రాత్రిపూట ఉపవాసాలు, అలాగే భజనలు, కోలాటాలు అన్నీ అక్కడ. ఆ ఈ ఆ రెండు పండుగలకు ఊరు ఊరంతా ఒక్కటిగా పాల్గొంటారన్నమాట. ఆ తరువాత వచ్చేది శ్రీరామనవమి. శ్రీరామనవమి వస్తుంది. మరి దానికైతే కొరువూరు జనం కూడా వస్తారట. సీతారామ కళ్యాణం చక్కగా జరుగుతుంది అక్కడ. ఆ పొరుగురు నుంచి వచ్చేవాళ్ళేమో పెళ్లి కొడుకు తరఫున ఉన్నట్టు రాముల వారి తరఫున, ఊళ్ళు ఏ ఊళ్ళో జరుగుతుందో ఆ ఊళ్ళో వాళ్ళేమో పెళ్లి కూతురు తరఫున పాల్గొంటారు, అటు ఆడపెళ్లి వారిలాగా. కాబట్టి భోజనాలు అందరూ అన్ని కూడా ఈ ఏ ఊళ్ళో జరిగితే ఆ ఊళ్ళో వాళ్ళే భరిస్తారనమాట. మరి వంటశాల ఉంటుంది కదా, పనులు చకచకా సాగిపోతున్నాయి. శ్రీరామనవమి పిండి వంటలు కూడా పూర్తయినాయి. వంట నూనె పొగలు కక్కుతోంది. వంట వాళ్ళు నూనె పాత్రను రెండు వైపులా పట్టుకుని కిందకి దించారు. వంట పూర్తయింది కదా, మరి ఒక మూలగా పెట్టారు. ఆ ఊరికి కోతలు పెడతలేదు అప్పటి వరకు. కానీ ఇది సీతారామ కళ్యాణం కదా, అందుకని ఆ సంవత్సరం ఏం చేశారు, గ్రామస్తులంతా ఆ శ్రీరాముని నవమి హడావిడిలో ఉండగా ఊళ్ళోకి కపి సైన్యం వచ్చింది. ఎప్పుడూ లేని కపి సైన్యం వచ్చింది. అంటే ఆ కపి సైన్యం చేసే ఆగడాలు వాళ్ళకి తెలియదు పాపం, ఎప్పుడు అప్పుడు ఇప్పటి వరకు వాళ్ళ ఊరికి రాలేదు కాబట్టి. ఓ వీళ్ళు ఏమనుకున్నారు, ఓహో ఆ సుగ్రీవుడును మిగతా వానర సైన్యం అంతా వచ్చింది చక్కగా అని ఆనందించారన్నమాట. చాలా సంతోషించారు పెద్దలంతా కూడా, పిల్లలంతా. అంతలో పెద్ద కోతి వంటశాలలో ప్రవేశించింది. అక్కడ భక్ష్యాల కోసం, తినే పదార్థాల కోసం ఎగబడింది. అక్కడ ఓ పిల్లని ఎత్తుకున్న తల్లి ఉంది, చిన్న చిన్న పిల్లని ఎత్తుకున్న తల్లి. ఆమెకి భయం వేసింది, ఏమో చేస్తుందో ఈ కోతి అని ఏమంటే గబగబా పరుగులు అంకించుకుంది అనమాట. అక్కడ ఆమె కాలికి ఏదో అడ్డం తగిలింది. మరి వంటశాల అంటే మూడు ఉంటాయి కదా పద పాత్రలు, ఇంకా అన్నీ సర్దలేదు కదా, గుర్రె వంట పాత్ర ఆ నూనె పాత్ర తీసి కింద పెట్టారు అంతే ఓ మూల.
ఏదో కాలి కట్టం తగిలింది ఈమెకి, అమ్మో అంటూ ఆడ పడిపోయింది. ఆ పడిపోవటంలో చేతి పిల్ల ఏం చేయిందంటే సలసలాగా నూనె పాత్రలో పడిపోయింది. ఆమె కెవ్వుమంది ఆ పిల్ల. ఎవరో పుణ్యాత్ములు పిల్లను చేత పట్టుకొని పాత్ర నుంచి చెయ్యి పట్టుకుని పైకి తీశారు. కానీ పిల్ల పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉందన్నమాట ఆ సమయంలో. కొద్ది క్షణాల్లో భయంకరంగా మారింది ఆ ప్రాంతం అంతా. మరి ఉత్సవం చక్కగా ఆనందంగా చేసుకునే సమయంలో ఒక పసిపిల్ల నూనె సలసల కాగే నూనె పాత్రలో పెడితే మరి అందరికీ బాధే కదా. అంటే వాతావరణమే మారిపోయింది. ఆనంద వాతావరణంలో బీభత్స వాతావరణంగా మారిందనమాట. అక్కడ అలోపతి డాక్టర్ లేడు. బస్సుకి పోవాలంటే బస్సు కోసం వేచి ఉండాలి. పది మైళ్ళు దూరం ఉంది, పోనీ నడిచి వెళ్ళాలంటే గబగబా కుదరదు. అదిగో ఆయుర్వేద వైద్యులు అక్కడ ఉన్నారు అన్నారు ఆయన. ఆయనకి ఇంగ్లీష్ వైద్యం వస్తుంది అని పెదవిచ్చారు మిగతా వాళ్ళు. నాకు ఆయన ఒకసారి ఇంజక్షన్ ఇచ్చాడయ్యా అంటూ ఓ పెద్ద మనిషి సర్టిఫికేట్ ఇచ్చాడు. అంటే నాకు తగ్గింది కాబట్టి ఆయన సంప్రదించవచ్చు అని. పోనీ ప్రథమ చికిత్స అయినా చేస్తాడులేండి అంటూ డాక్టర్ గారిని ఆహ్వానించారు కొందరు. పిల్ల తల్లి డాక్టర్ బాబు అంటూ అరుస్తూ కింద విరుచుకు పడిపోయింది. మరి పిల్లకి అలా ఉంటే, అంత దైన్యస్థితిలో ఉంటే తల్లికి స్పృహ తప్పిపోయింది అన్నమాట. డాక్టర్ గారు ముందు తల్లిని చూడండి అన్నారు అక్కడ వాళ్ళు. ఆయన భయం లేదంటూ పిల్లకు యాంటీబయాటిక్స్ ఇంజక్షన్ ఇచ్చాడు. లేత అరిటాకులు తెప్పించి వాటి మీద పిల్లను పరుండో పెట్టారు. వడ్డనకు సిద్ధంగా ఉన్న ఆవు నెయ్యి ఘుమఘుమలాడుతోంది. ఆ ఊళ్ళో జెర్సీ ఆవులు అసలు లేవు, మచ్చు కూడా లేవు. అన్నీ మన దేశవాళీ ఆవులే, మూపురం ఉన్న దేశవాళీ ఆవులు. మూపురం ఉన్న దేశవాళీ ఆవుల్లోని నేతిలో విశిష్టత ఏమిటంటే దానిలో మూపురం నుంచి పాల పొదుగు దాకా సూర్యనాడి అని ఒక నాడి ఉంటుంది. ఆ నాడి వలన ఆ పాలకి ఔషధి శక్తి చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. అందుకనే మూపురం ఉన్న ఆవులే మనకి ఆవులు అయ్యే దేశవాళీ ఆవులు. జెర్సీ ఆవులో మూపురం ఉండదు, అందుకని వాటిలో ఆ పాలల్లో సూర్యశక్తి ప్రసరించదు. ఇక పిల్లలకి బొడ్డనకు సిద్ధంగా ఆవునే ఉంది కదా, దాన్నే అక్కడ ఏం చేశారంటే ఆ పిల్లలు అక్కడికి బాలకృష్ణుల వేషంలోనూ అలాగే బలరాముని వేషంలో మూడు మంది వచ్చారు పిల్లలు ఆ శ్రీరామనవమి సందర్భంగా. అందులో ఆ బాలకృష్ణుడి దగ్గర నెమలి పింఛాలు ఉంటాయి కదా, ఓ పింఛన్ తీసుకున్నారు. దాంతో ఆ పింఛాన్ని తీసుకుని ఈ పిల్లలు కూడా అందరూ ఆ పిల్లని చూసి చాలా బాధపడుతున్నారు. ఈ బాలవేష బాలరాముని వేషాల్లోనూ బాల కృష్ణుని వేషాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఆ తర్వాత డాక్టర్ గారు ఏమో అప్పుడు గోమాతను సమ స్మరించాడు, రక్ష రక్ష అనుకుంటూ దేశీయ ఆవు నేతిని తెప్పించాడు. ముందు కదా అక్కడ గుమగుమలాడుతుంది. ఆ నెమనేకను అందులో ముంచాడు. ఆ ముంచి పిల్లదాని కాలిన శరీరం మీద సున్నితంగా పూశాడు ఆయన.
పిల్ల కళ్ళు తెరవ తెరిచింది. డాక్టర్ గారు చాలా సంతోషించాడు. అసలు అపస్మారంలోకి వెళ్ళిపోయిన పిల్ల ముందు తెరిచింది కళ్ళు అంటేనే సగం సంతోషం వచ్చేస్తుంది, అందరికీ ధైర్యం వస్తుంది. అలా ఆయన కూడా చాలా సంతోషం వేసింది డాక్టర్ గారికి. చుట్టూ ఉన్న వాళ్ళు అప్పుడు ఆ భలే భలే అనుకున్నారు. ఆ మాట వింటూ తల్లి కూడా లేచి కూర్చుందన్నమాట. ఆమె స్పృహ తప్పి పడిపోయినామా లేచి కూర్చుంది. ఆమె వెంటనే పిల్లను పట్టుకుని గుంటె హత్తుకోబోయింది తన పిల్లని. అయితే డాక్టర్ గారు వారించారు, ఆమె కాలిపోయింది కదా శరీరం అమ్మాయికి, మరి ఈమె పట్టుకుంటే ఇంకా మంట ఎత్తిపోతుంది అమ్మాయికి పిల్లకి, అందుకని వారించారు. అమ్మా నేను ఇంటికి పోయి మందు తెస్తాను, అంతవరకు ఈ ఆవు నెయ్యిని గోఘృతాన్ని ఆరుతూ ఉండగా ఆరుగా మళ్ళీ పోయండి, ఆరుగా ఆరుగా అలా పూస్తూ ఉండండి, ఆరారుగా పూస్తూ ఉండండి అంటూ డాక్టర్ గారు ఆ కదిలి అక్కడి నుంచి దాని ఇంటికి వెళ్ళాడు. అందరి కళ్ళు సలసలా కాగి నూనెలో పడి కూడా బతికిన పసిపిల్ల మీదే ఉన్నాయి అందరి కళ్ళు. అందరి మనసులలోనూ ఆ పిల్ల జీవించాలని, గ్రామంలో జరుగుతున్న ఉత్సవానికి ఎటువంటి కళంకము రాకూడదని ఎవరి ఇష్టదైవాన్ని వారు స్మరిస్తున్నారు. మరి మనకి ఇష్టదైవాలు అందరికీ తలోటి ఉంటాయి కదా, వాళ్ళకి ఒకడే దేవుడు. ఆ దేవుడి మాయలో వాళ్ళు మిగతా వాళ్ళని దేవుడు కూడా కాదంటారు. అలాంటి మాయలో మనం లేవు, అందరినీ దేవుళ్ళుగానే చూస్తాం కాబట్టి ఎవరి ఇష్టమైన దేవుళ్ళని వాళ్ళు స్మరిస్తూ ఉన్నారు ఆమెకి తొందరగా స్వస్థత చేకూర్చమని. అంతలో డాక్టర్ గారు మందుతో తిరిగి వచ్చారు. దానిని ఆవునేతి స్థానంలో ఉంచారు. మరి ఆవు నెయ్యిలో అది ఏ నెమలేఖను ముంచి రాయమన్నారు కదా, ఆవు నెయ్యి తీసేశారు, ఈ మందును ఉంచారు. అది గమనించలేదు తల్లి, అక్కడ ఉన్న తల్లి. అంటే ఈ మందు మందులో ముంచి ఇప్పుడు రాస్తుంది, అది మందని తెలియదు పాపం అది. ఆ తల్లి తేడా గమనించలేదన్నమాట. ఆ తర్వాత నెమ్మదిగా అట్లా ఆరారుగా శుతి మెత్తగా పూస్తూ పిల్లవంక చూస్తూ భగవన్నామాన్ని చెప్తున్నారు, భగవన్నామాన్ని స్మరిస్తున్నారు. అమ్మయ్య పిల్ల ఏడుపప్పుడు మానింది. ఆ శుభక్షణం కోసమే అందరూ ఎదురు చూస్తున్నారనమాట. అందులో డాక్టర్ గారు కూడా ఉన్నాడు. మరి ఏమండి బాగానే ఉంది, ఇప్పుడు ఏదో నేను వైద్యం చేశాను తాత్కాలికంగా, మరి ఇప్పుడు బస్తీకి ఎప్పుడు తీసుకెళ్తారు అని అడిగాడు ఆ డాక్టర్ గారు. వద్దు ఇక్కడే ఉంచండి, నేను గ్యారంటీగా తగ్గిస్తానంటే అంతగా నమ్మరు, ఆయన మీద అప్పటికీ విశ్వాసం లేదు కాబట్టి. ఆ తాత్కాలికం ఏదో ప్రథమ చికిత్స చేశాడు అనుకుంటున్నారు వాళ్ళు. సరే ఈ రోజుకి బస్సు లేదండి అందుకోలేము, ఇక రేపే అన్నారు పెద్దలు. అయితే తెల్లారులు ఈ మందునే ఆరారుగా పూస్తూ ఉండండి అని చెప్పాడు. రాత్రికి మరో ఇంజక్షన్ ఇస్తాను నేను, భయం లేదని చెప్పి డాక్టర్ గారు వెళ్ళిపోయారన్నమాట.
ఆ రాత్రంతా ఊరంతా ఆ తల్లి పిల్లలకు తోడున్నారు. అందరూ వచ్చారు కదా అక్కడికే ఉత్సవం కోసం, శ్రీరామనవమి ఉత్సవం కోసం. మధ్య మధ్య తల్లికి విశ్రాంతినిస్తూ వాళ్ళందరూ తోడ్పడుతున్నారు మిగతా వాళ్ళు. పిల్ల హాయిగా నిద్రపోయింది. కానీ తల్లి మాత్రం తోటివారు ఎంత చెప్పినా కొనుకు తీయడానికి అంగీకరించల. మరి తల్లి ప్రేమ అంటే అలా ఉంటుంది. తల్లికి అంత ప్రేమ లేకపోతే చిన్నపిల్లలు అసలు పెరగలేరు. అందుకనే తల్లికి భగవంతుడు అంతటి ప్రేమని పెడతాడు. అలాగే కృష్ణుడు పుట్టినప్పుడు కృష్ణుడికి కృష్ణుడు భగవంతుడని వసుదేవుడికి తెలుసు, కానీ ఆ తాళాలు తెగిపోయినాయి, అన్నీ ఊడిపోయినాయి, ఆ భటులు నిద్రపోతున్నారు, ఆయన బయటికి తీసుకెళ్ళాడు. కానీ దేవకికి ఆ మాయలో పడేశాడు. పిల్ల తన తన పిల్లడే అనే మాయ అది పడైపోతే ఆ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయాడు అనుకోండి కంసుడు, ఆ ఏడవలేదనుకోండి తన పిల్ల కాదని మళ్ళీ అనుమానం వస్తుంది. కాబట్టి అంత ప్రేమ మాయలో ఆ అంత నిజంగా నాకు నా కొడుకే భగవంతుడు కాదని ఆ మరిపు వచ్చేటట్టుగా చేశాడు అనమాట దేవకికి. అలాగే ఇది నా పిల్లే, నా రక్తం పట్టుకుని నా రక్తం పంచుకుని పుట్టిన పిల్ల అనే భావం నరనరాన ఉండటం మూలనే పిల్లల్ని అంతగా సాగుతారు తల్లులు. మగవాళ్ళట కాసేపు చూడండి అంటే వాళ్ళు ఆ ఏడిపించాడు అనుకోండి పిల్లడు పిల్లడు పిల్ల ఇసుక్కుంటారు. ఆడపిల్ల ఆడవాళ్ళు అట్ట ఇసుక్కోరు. ఎంత ఏడిపించినా వాళ్ళని ముద్దు చేస్తూ వాళ్ళని మరిపిస్తారనమాట. అందుకనే పాపం ఆమె కొనుకు తీలే. తొలికోడి కూసింది, చల్ల చల్లగా చల్లగాలి వేస్తోంది తెల్లారి. దానితో పిల్లకు తోడుగా అప్పుడు తల్లి నిద్రపోయింది. బస్తీ ఆసుపత్రిలో ఎన్ని రోజులు ఉండాలో అన్నారు ఒకరు. మరి బస్తీకి తీసుకెళ్ళమని అనుకుంటున్నారు కదా. అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిని గురించి చర్చ వచ్చేసింది. అక్కడ డాక్టర్లు ఉన్నారో లేరో అందుకున్నారు ఒకరు, మందులు ఉన్నాయో లేదో అన్నాడు ఇంకొకడు. పేరుకు ఉచిత ఆసుపత్రి కానీ డబ్బులు విరజమ్మకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు కూడా గడవదు కదా అంటూ ఉన్న సత్యాన్ని కళ్లకు కట్టినట్లుగా తల ఒక మాట అన్నారు. మరి నిజమే కదా అది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనం అనుభవాలే కదా ఇవన్నీ. ఉచిత ఆసుపత్రులు అని పేరే అంతే. పిల్ల తల్లి మరి ధనవంతురాలు కాదు. అప్పటికప్పుడు ఊరి వాళ్ళు తలో ఇంత అనుకుని డబ్బు సిద్ధం చేశారు కూడా. ఇక బయలుదేరదామా, ఆలస్యమైతే మొదటి బస్సు దాటిపోతుంది, ఒకవేళ జనం లేరు అనుకో రెండో బస్సు అసలు వేయరు వాళ్ళు. అంటే మనుషులను బట్టి అప్పుడు ట్రిప్పులు వేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అంతలో డాక్టర్ గారు వచ్చారు. వస్తూనే పిల్లని చూశారు. ఇంటికి వెళ్ళాడు కదా రాత్రి ఆరారుగా ఇదే ఈ మందు పోయిండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు కదా, ఆయన వచ్చారు.
నిన్న సలక్సల కాగిన నూనెలో పడిన పిల్ల పసిపిల్లకు ఇప్పుడు ఏడవకుండా మెలమెల మెరిసే కళ్ళతో ఉన్న ఈ చిన్న పిల్లలకు ఎంత మార్పు. నేనేమో స్పృహలో లేదు, ఇవాళేమో మెలమెలలాడే కళ్ళతో చక్కగా చూస్తుంది డాక్టర్ గారు. డాక్టర్ గారి కళ్ళు దివ్యంగా వెలిగాయి. అమ్మయ్యా, మన ప్రయత్నం ఫలించింది అనుకున్నాడు ఆయన. చూశారా డాక్టర్ గారు, పిల్ల కిలకిలలాడుతోంది, దానికి కాలిన బాధ కూడా ఉన్నట్లేదన్నారు ఒకరు. పుండు మాను మొగం పట్టినట్లుంది అన్నారు మరొకరు పరిశీలనగా చూస్తూ ఆశ్చర్యపోతూ. పెద్దలంతా ఒకరి వెనక మరొకరు పిల్లను దగ్గరగా చూస్తూ ఆ తల్లి అదృష్టాన్ని పొగుడుతూ ఉన్నారు. అప్పుడు ఒక ముసలమ్మంది, ధన్వంతరి లాంటి ఆయుర్వేద వైద్యులు అందుబాటులో ఉండగా ఇంకా బస్తీకి ఎందుకు అయ్యా పరిగెత్తడం అన్నదే. అందరూ డాక్టర్ వారి వంక చూశారు. భయం లేదు అంటే డాక్టర్ గారి మీద ఇప్పుడు విశ్వాసం ఏర్పడింది కదా, అందుకని అప్పుడు చెప్పాడు, మీకేం భయం లేదు, వారం రోజుల పాటు ఇంజక్షన్లు చే చేయించుకుంటూ ముప్పొద్దుల ఈ మందు పూస్తూ ఉంటే పిల్లకు తప్పక నయమవుతుంది అని చెప్పి చెప్పాడు ఆయన. అప్పుడు తీరుబడిగా మీరు పరీక్ష చేయించుకోవడానికి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళవచ్చు అన్నాడు. అయితే అంతవరకు ధైర్యంగా మీరు ఈ వైద్యం చేయాలి సుమా అంటూ తైలం సీసా వాళ్ళకి ఇచ్చి వెళ్ళాడు డాక్టర్ గారు. మరి అదంతా ఎక్కడో మారుమూల ఊరు కదా, పెద్దగా చదువుకున్న వాళ్ళు కదా ఊళ్ళో వాళ్ళు ఎవరు కూడా. అందుకని రాత్రి బడిలో అక్షరాలు నేర్చుకున్నటువంటి పెద్దలు ఉన్నారనమాట అక్కడ. వాళ్ళు ఆ మందు సీసా పేరును కూడా పలుక్కుంటూ చదివారు. దాని మీద పిండ తైలం అని చదువుకున్నారు. ఓహో, ఇది పిండ తైలమా అని అనుకున్నారు వాళ్ళంతా. అదే మాట అందరూ కూడా దగ్గరగా అన్నారు. ఆ కేకలకు అప్పుడు లేచారు తల్లి పిల్ల. చుట్టూ ఉన్నవారితో ఆ సంతోషాన్ని పంచుకున్నారు వాళ్ళంతా. కాబట్టి కొన్ని చిట్కా వైద్యాలు మనకి బాలరాజ మహర్షి గారు అని ఉన్నారు ఇదివరకు. ఆయన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు. ఆయనని జర్మనీ తీసుకువెళ్ళారు. ఆయనకి కొన్ని వేల మొక్కల ఆకులు ఏం పనిచేస్తాయో, కాండం ఏం పనిచేస్తుందో, వేళ్ళు ఏం పనిచేస్తాయో, అవి ఏ రకంగా వాడితే ఏ జబ్బుకు పనిచేస్తాయో ఆయన ఆ ఈనాడులోనో ఆంధ్రప్రభలోనో, ఆంధ్రప్రభ అనుకుంటు నేను ఆంధ్రప్రభ తెచ్చేవాడిని, అందులో వారం వారం ఆదివారం రాసేవాడు. అవన్నీ నేను సేకరించి పానా ప్రకారం అంటే ఆల్ఫాబెటికల్ ప్రకారం రాసుకుని ఒక్కో పుస్తకంలో పెట్టా. అందులో కొన్ని చిట్కా వైద్యాలు ఇట్లాగే మా ఇంట్లో వాళ్ళకి మా పక్కన వాళ్ళకి చెప్పాను. అవి ఇప్పటికే ఉన్నాయి ఆ చిట్కా వైద్యాలు. అలాగే మైగ్రేన్కి, అలాగే ఇంకా కొన్ని చిన్న చిన్న రోగాలకి చక్కగా పనిచేసినాయి. నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. అలా మనం అందుబాటులో ఉన్న వైద్యాన్ని మర్చిపోయాము, ఇంగ్లీష్ వైద్యం వైపు పడ్డాం. ఇంగ్లీష్ వైద్యం తప్పు అని కాదు, అది అవసరానికి చాలా ఉపయోగపడుతుంది. కానీ మన వైద్య వైద్యాన్ని నిర్లక్ష్యం చేసే విధంగా ఆ వైద్యం పెరిగిపోయింది అంతే. కాబట్టి ఈ రచయిత గారు మనని మళ్ళీ మన శాస్త్రీయ ఆయుర్వేద వైద్య విధానం వైపుకు మన మనసుల్ని మళ్ళించేటట్టుగా ఇందులో కథల్ని చక్కగా మనకి తెలియజెప్పారనమాట ఈ కథల ద్వారా. స్వస్తి.